మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు తెలియజేసేదానికి వచ్చారు.
ఆవిడ పార్టీకి బాగా పనిచేయడానికి సిద్ధంగా ఉండి పనిచేస్తున్నారు. వారిని అభినందిస్తున్నా. తమలో ఈ జగన్మోహన్ రెడ్డి చూడండి, మీరు ఎప్పుడు కూడా శవ రాజకీయాలు చేసే వ్యక్తి, అవునా కాదా? కోడి కత్తి డ్రామా అన్నాడు, ఇప్పుడు గులకరాయి డ్రామా. ఎవరైనా గులకరాయితో హత్యా ప్రయత్నం చేస్తారా తమ్ముళ్ళు? చేస్తారా తమ్ముళ్ళు? ఆడబిడ్డల భవిష్యత్తుకు భరోసా, భద్రతకు భరోసా నాది. మిమ్మల్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తాను. నేను అడుగుతున్నా, నేనున్నప్పుడు డ్వాక్రా సంఘాలు ఎనిమిది లక్షల వరకు మీకు ఒక పర్సెంట్ వడ్డీతో ఉచిత వడ్డీ సౌకర్యం ఏర్పాటు చేశాను. దాన్ని మూడు లక్షలకు తగ్గించి ఆడబిడ్డలను అప్పుల పాలు చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇదే కాదు, మా తమ్ముడు నలుగురుంటే అరవై వేలు మీ అకౌంట్లో వేస్తారని మా ఆడబిడ్డలు కోరుతున్నా. ఆంక్షలు లేవు. మిమ్మల్ని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు మీకు చెప్పింది అందరికీ ఇస్తానని, ఒకరికి ఇచ్చి కటింగ్ ఫిట్టింగ్లు పెట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇది కాకుండా ఆడపిల్లలందరికీ వంట గ్యాస్ కూడా ఇస్తా, మూడు సిలిండర్లు ఉచితంగా మీ ఇంటికి పంపిస్తానని మీకు హామీ ఇస్తున్నా. ఇదే కాదు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. నేనే డ్రైవర్ని, మీకు సురక్షితంగా తీసుకెళ్తా ఈ రాష్ట్రాన్ని. నేను పన్నెండు వేల కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టులు పెట్టాను. ఏం తమ్ముళ్ళు, పెట్టాడా ఈ ముఖ్యమంత్రి? ఒక రూపాయి పెట్టాడా అని అడుగుతున్నా. ఒక రోడ్డు వేసాడా అని అడుగుతున్నా. కానీ ఓట్లు మాత్రమే ఇస్తారు మీరు.